రాజ్భవన్ ముట్టడికి singareni కార్మికులు పిలుపునిచ్చారు. ఏఐటీయూసీ పిలుపు మేరకు singareni ప్రైవేటీకరణకు వేలం పాట వేయవద్దు అంటూ తెలంగాణ బొగ్గు singareni హక్కు అంటూ నినాదాలతో ఆందోళన చేపట్టారు. దీంతో ముట్టడికి వెళ్తున్న కార్మికులను ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర ముందస్తు అరెస్టు చేసిన పోలీసు అధికారులు పీఎస్కు తరలించారు. singareni కార్మికులకు అన్యాయం చేస్తే రాబోయే రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెల ద్వారా నిరసన కార్యక్రమాలు చేపడతామంటూ హెచ్చరించారు.
singareni బొగ్గు, singareni బొగ్గు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము రెండోసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చి singareni కి బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా వాటిని వేలంపాటలో పెట్టి మరి singareni భవిష్యత్తు లేకుండా చేస్తుంది. singareni ప్రైవేట్ చేయమని చెప్పి అంటూనే మరి బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వకపోతే కాబట్టి మా బొగ్గు బ్లాక్ మాకే కావాలని అంటున్నాము. కానీ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ప్రైవేట్ చేయమంటున్నారు. కానీ ఆక్షన్లు అన్నింటినీ పెట్టేసి ఆ బొగ్గు బ్లాకులను వేలంలో పెట్టి మాకు బొగ్గు బ్లాకులు రాకుండా చేస్తున్నారు. దాంతో మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇదే కొనసాగితే మాత్రం ఇంకా మేము ఉద్యమం చేసే అవకాశం ఉంది. మరి మమ్మల్ని ప్రతిఘటిస్తున్నారు పోలీసు వారు. ఇది సరైన పద్ధతి కాదు. మా బొగ్గు బ్లాక్ మాకే ఇస్తే మేము వెనక్కి తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం మాకు ఇవ్వకుండా వాటిని ఆశల్లో మరి పెట్టడం సరైంది కాదు. నామినేషన్ బేసిస్ లో మాకు ఇస్తేనే అది సరైన విధానము. ఎందుకంటే దేశానికి వెలుగు చిందిస్తున్న singareni అంధకారంలో నింపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది.